విశాఖ జిల్లాలో పశ్చిమ నియోజకవర్గం రానున్న అసెంబ్లీ ఎన్నికలలో కీలకంగా మారింది. మూడోసారి ఎమ్మెల్యేగా చేస్తూ తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న గణబాబు ఒకవైపు పదవిలో లేకపోయినా గత 2 సంవత్సరాల నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేస్తూ వస్తున్న అధికార పార్టీ వైకాపా తరపున బరిలో ఉన్న ఆడారి ఆనంద్ కుమార్ మరోవైపు ఉండడంతో పోటీ రసవత్తరంగా సాగుతుంది. గత 10 సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, యువతకు ఉద్యోగ అవకాశాలే కరువయ్యాయని, తాను గెలిచిన తర్వాత పశ్చిమ నియోజకవర్గంలో సమస్యలన్నీ తీరుస్తానంటున్న వైకాపా అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ తో Divyadarshini staff reporter Varalakshmi face to face.
ప్రజల అభిమానం చెరగని నాయకుడు, విశాఖ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తున్న ఆడారి ఆనంద్ కుమార్ గారు మనతో ఉన్నారు. గెలవడం కోసం ఏం చేయాలనుకుంటున్నారు?
గెలవడానికి మా అందరూ మా ప్రయత్నం మేము చేస్తాం. వార్డు ప్రెసిడెంట్గా వార్డు మా కార్యకర్తలు, మా నాయకులు, ఆయన కార్యకర్తలు అందరూ కలిపి ఆనంద్ కుమార్ బ్రహ్మాండ మంచి మెజార్టీతో తీసుకెళ్లి అసెంబ్లీలో అప్పచెప్తాం మేము. ఆ డౌట్ ఏం లేదు. అపోజిషన్ పక్కాగా 100% మంచి మెజారిటీతో ఆనంద్ గారిని అసెంబ్లీ పంపిస్తాం అమ్మా.
పక్కాగా అందరూ కష్టపడి
అది
మీ పేరు సార్?
ఊర్లో అప్పలసన్నాడు వార్డు ప్రెసిడెంట్, 92వ వార్డు ప్రెసిడెంట్.
ఓకే
ఆయన కోపడిపోతున్నారు, పేరు పేరు తెలుసుకుని
సార్.
చెప్పండి.
అంటే ఈ నియోజకవర్గంలో మీరు 2 సంవత్సరాలు బట్టి ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ నియోజకవర్గంలో ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ నియోజకవర్గంలో చాలా ఉందమ్మా చేయనందుకు. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అభివృద్ధి అయితే ఎక్కడ జరగలేదు. అలాగని ప్రజల సమస్యల మీద కూడా ఎక్కడ గెలిచిన నాయకులు పట్టించుకునే దాఖలాలు లేవు. మరి నాకున్న ఈ తక్కువ సమయంలో ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేశాను. అభివృద్ధి కార్యక్రమాల్లో 210 కోట్లు ఈరోజు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, భవనాలు కానీ అన్ని నిర్మించడం జరిగింది. అలాగే సంక్షేమ పథకాలు కూడా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎక్కడైతే ప్రజలకి అర్హత ఉండి వాళ్ళకి రాకపోతే ఇమీడియట్ గా ప్రభుత్వంతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి అది వచ్చేటట్టు చేయడం కానీ, మరీ ఇబ్బంది పడి టెక్నికల్ గా ప్రాబ్లం ఉంటే దానికి నేను వాళ్ళ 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 దృష్టిలో పెట్టుకొని నా పర్సనల్ గా నాన్నగారి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సహాయం చేయడం కానీ జరుగుతుంది.
ప్రధాన సమస్యలు తెలుసుకున్నారు.
తెలుసుకొని చేయడం జరుగుతుంది. అందుకనే ప్రధాన సమస్య ఇక్కడ నిరుద్యోగ సమస్య. ఇక్కడ యూత్ అయితే మటుకు ఎవరూ పట్టించుకునే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. చాలా మంది యువత ఈరోజు ఇక్కడ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకొని రేపు ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఉద్యోగాలు వచ్చే కార్యక్రమాన్ని దశల వారీగా కూడా తీసుకొని చేద్దామని ఆలోచన అయితే నాకు ఉంది. గత ఇప్పుడు ఆల్రెడీ జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 8,000 మంది వచ్చారు. అందులో గ్రాడ్యుయేషన్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అయితే 1,250 మందికి మేము జాబ్స్ చూపించడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చిన దాంట్లో కూడా వాళ్ళు టెక్నికల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే కొంతమందికి ఇక్కడ చాలా మంది స్కిల్స్, ఇంటర్వ్యూ ఫేస్ చేసే స్కిల్స్ లేవు, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందుకనే మేధా చిరంజీవి గారితో ఈరోజు క్లాసెస్ కానీ లేకపోతే వాళ్ళతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి అప్పుడు మళ్ళీ ఇంకా పెద్ద కంపెనీస్ ఒక 100 కంపెనీలతో ఇక్కడ జాబ్ మేళా పెట్టి మళ్ళీ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చారు.
అంటే మీరు గెలిస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తారు సార్?
అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా దాని ఫ్లో, ఆ ఫ్లోలో అది వెళ్ళిపోతూ ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడవసరం లేదు. సంక్షేమం, అభివృద్ధి, హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ, ఈరోజు స్కూల్స్ చూడండి బ్రహ్మాండంగా అద్భుతంగా ఈరోజు స్కూల్స్ కూడా పిల్లలందరూ చాలా సంతోషంగా ఈరోజు ఇంకొక 10 సంవత్సరాల్లో ఇండియాలో కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా మన విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుకునే పరిస్థితి మొత్తం ప్రపంచం అంతా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తాను.
సార్, తర్వాత ఇప్పుడు మనది ఎల్జీ ఫార్మస్ ఉంది కదా, అది లీకేజ్ అయిన తర్వాత ప్రభుత్వం చాలా స్పందించి బాగా చేసింది. అక్కడ హాస్పిటల్ అనేది మనకు లేదు. అప్పుడు హాస్పిటల్ కడతామని చెప్పారు కదా, మీరు గెలిస్తే హాస్పిటల్ ఏమైనా కడతారా అక్కడ?
తప్పకుండా అవసరం. ఇప్పుడు మనకి పక్కనే మనకి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది, దాన్ని మళ్ళీ రీసెంట్గా డెవలప్ చేసి ఓపెన్ చేసాం. అది వాకబుల్ డిస్టెన్స్. ఈరోజు వచ్చి అక్కడికి రావడం అన్నది మనం ఏంటంటే హాస్పిటల్ కట్టడం ఒకటే కదమ్మా, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కూడా ఇది. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళ దగ్గరగా ఉన్నట్టే మన గోపాలపట్నం దగ్గర కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఓపెన్ చేసాం. సో అది బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనం వాళ్ళకి ఫెసిలిటీ క్రియేట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో దగ్గరగా మనం పెట్టాం కాబట్టి అది సరిపోతుంది.
సార్, తర్వాత మొన్న వాలంటీర్లు అందరూ చాలా మంది రాజీనామా చేశారు కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మనం వాళ్ళని అడగాలి మీరు.
అంటే అది కాదు, అంటే
వాళ్ళు చెప్తాను కదా, వాళ్ళని తిట్టినా వాళ్ళని ఉగ్రవాదులన్నా వాళ్ళు బాధపడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే 5,000కి ఒక గౌరవ వేతనం 5,000కి వాళ్ళు పొద్దున్నే 5 గంటలకు వెళ్ళి 6 గంటలకు వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం కానీ వాళ్ళకి ఏం కష్టం వస్తే వాళ్ళని ఆదుకోవడం కానీ చేస్తున్నారు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాకు బాధ్యత చెప్పారు, దాని మేరకు మనం కష్టపడి చేద్దామని ఆలోచన తప్ప ఈరోజు 5,000 అంటే ఒక ఆయనకి లక్షల కొద్ది జీతాలు ఇవ్వటం లేదు, నెలకు 5,000.
అంటే ఎలక్షన్ లో పాల్గొనడానికి మాత్రమే రాజీనామా చేశారని అనుకుంటున్నారు సార్ బయట జనాలు, దాని మీద మీ ఉద్దేశం?
మేము ఎలక్షన్లో అమ్మ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వాలంటీర్స్ ఉండే గెలిచారా? ఈ రోజు మా సైన్యమే చాలా పెద్ద ప్రజల అభిప్రాయం కాదు, మీ అభిప్రాయం ఏమో, నా ప్రజల అభిప్రాయం మటుకు వాళ్ళు ఎందుకు మేజర్గా రాజీనామా చేశారంటే ఏదైతే మహిళలు వృద్ధులు ఉన్నారో, ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏడుపులు చూడలేక, ఎందుకంటే 1వ తారీఖు ఇచ్చేవారమ్మా, ఏమైంది మాకు రావటం లేదు, 3వ తారీఖు అయిపోయింది, 4వ తారీఖు అయిపోయింది, మాకు రాలేదు, ఏంటి మా పరిస్థితి, మేము 1వ తారీఖు అయితే మందులు కొనుక్కోవాలి, ఏదైనా తిన్నందుకు కొనుక్కోవాలి, ఇంకా రకరకాల వాళ్ళ అంటే వాళ్ళ ఆ వయసులో వాళ్ళకున్న భయం వాళ్ళు వ్యక్తపరిచారు.
ప్రజల అభిప్రాయం సార్ ఇది. లేదు లేదు, కాదు కాదు, అలాగే ఇప్పుడు
అవన్నీ చూడలేక ప్లస్ వాళ్ళని ఏంటంటే ఉగ్రవాదులు అనడం, ఇలా రకరకాల బాధలతో ఏంటి మాకెందుకు ఈ బాధ, ఈ ఎలక్షన్ అని రిజైన్ చేస్తారు. వాళ్ళేమో ఎక్కడైనా చూడండి, మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు, రిజైన్ చేశారు, ఇప్పుడు తిరగచ్చు కదా. మరి ఏది మా దగ్గర వాలంటీర్లు లేరు, ఎవరు లేరే.
Okay sir.
అవసరం లేదు, మా సైన్యం మాకు చాలు. Thank you.
ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ చివరిగా?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా,
మీరు చెప్పండి.
అదే ఆయన చెప్పింది మేము చెప్తాం. మీ ఇంటిలో మంచి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మంచి జరుగునుంటే, లబ్ధి పొంది ఉంటే మాకు ఓటేయండి అని చెప్తాం. అదే స్లోగన్.